Rishiraj
Channel T V.
Welcome to R R news. Samvidhan Gaurav Abhiyan కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ యొక్క అభివృద్ధి పనులను మరియు సంక్షేమాలను ప్రజలకు తెలపాలని మండల అధ్యక్షుడు కావలి ఐలేష్ ఆధ్వర్యంలో గుమ్మడిదల మండల పరిధిలోని బొంతపల్లి గ్రామంలో గడప గడపకు తిరిగే ప్రతి ఒక్కరికి వివరించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర నాయకులు గిద్దె రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ గారు ప్రజలకు ఓటు హక్కును కల్పించి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరిని భాగస్వాములుగా చేశారని, స్థానిక పార్టీలు కుటుంబ పాలన చేస్తున్నారని, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం సంవిధాన్ గౌరవ్ అభియాన్ కార్యక్రమాన్ని తీసుకొచ్చిందని తెలియజేశారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆదేశాల మేరకు ప్రతి ఇంటింటికి వెళ్ళి భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారి ఆశయాలను, రాజ్యాంగం రాసిన ఆశయాలను మన అన్ని వర్గాల వర్గాలకు తెలియాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ యొక్క బిజెపి పార్టీ కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళ యొక్క కార్యక్రమాలని చెప్పాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పరుస్తున్నాం.
నరేంద్ర మోడీ గారి ఆశయాల మేరకు ఈ భారతదేశం సుఖ సంతోషాలతో ఉండాలనే ఆలోచనతో, ఎక్కడ అట్టడుగు వర్గాలు పైకి రావాలనే ఆలోచనతోని ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇతర పార్టీలు గతంలో అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు ఓడగొట్టడం జరిగింది ఎంపీగా నిలబడితే. ఈరోజు కాంగ్రెస్ నాయకులు అంటారు, మేము దళితులకు ప్రాధాన్యత ఇచ్చినామంటారు. ఎక్కడ ఇచ్చారు మీరు దళితులకు ప్రాధాన్యత అని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను కాంగ్రెస్ నాయకులను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత రాజ్నాథ్ కోవింద్ రాష్ట్రపతిని చేయడము చాలా గర్వకారణం. ఒక అతను దళిత వ్యక్తి. ఈరోజు ముర్ము గారు కూడా ఒక గిరిజన అమ్మాయి కాబట్టి దళితులు, ఎస్సీలు, ఎస్టీలు మంచి పదవిలో ఉండి ఈ భారతదేశాన్ని నడిపిస్తూ ఉన్నారు అనే ఆలోచనతోనే ఈ ఎస్సీ ఎస్టీలకు భారతీయ జనతా పార్టీ అవకాశం ఇచ్చి నరేంద్ర మోడీ గారు ఎక్కడ బీద వాళ్ళున్నా ఎస్సీ ఎస్టీ కానీ, బీసీ కానీ, ఓసీ కానీ ఎవరైతే బీదలు ఉన్నారో వాళ్లకు ఈ కేంద్ర రాష్ట్ర పథకాలు అందాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి పథకాలను అట్టడుగు వర్గాలు కూడా ముందుకు పోవాలనే ఆలోచనతో ఈ కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా, స్కీమ్లు కూడా నిరుద్యోగులు అయితే ఉన్నారో పది పదిహేను లక్షల రూపాయలు చిన్న వ్యాపారం పెట్టుకుంటే ఇవ్వడం జరుగుతుంది. బొంతపల్లి విలేజ్లో కూడా ఇద్దరు ముగ్గురు పదిహేను పదిహేను లక్షలు కూడా తీసుకోవడం జరిగింది. వాళ్లకు రెండున్నర రెండు లక్షల రూపాయలు కూడా సబ్సిడీ కూడా ఇచ్చి వాళ్లకు వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ మీద ఈ కుటుంబ పాలన పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర ప్రాంతీయ పార్టీలు కానీ బీజేపీ మతతత్వ పార్టీ అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తూ ఈ ఎంఐఎంకు హైదరాబాద్లో ఉన్నటువంటి ముస్లింలను కూడా ఈ ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ ఓవైసీ కూడా ముస్లింలకు తప్పుదా పట్టించి చేయడం జరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి ఒక్కసారి అవకాశం ఇచ్చినట్టయితే కుల మత ఏవి విధాదాలు లేకుండా ఎవరైతే బీదలు ఉన్నారో వాళ్ళకే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు కూడా అందేలా భారతీయ జనతా పార్టీ ముందుకెళ్ళి ఈ భారతదేశ గౌరవాన్ని కూడా తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇతర దేశాలకు వెళ్తే ఈరోజు రెడ్ కా రెడ్ కార్పెట్ చేసి ఆహ్వానించడం జరుగుతుంది. అమెరికా, దాంతోపాటు ఇంతకుముందు వీసా ఇయ్యని అమెరికా కూడా మోడీ గారు మా అమెరికాకు రండి, మీ గుజరాత్లో ఎట్లయితే అభివృద్ధి చేశారో మీ భారతదేశంలో ఎట్లా అభివృద్ధి చేశారో అది ఒకసారి మాకు వివరణ ఇవ్వండి అని చెప్పేసి గ్రీన్ పార్ట్ కార్పెట్ వేసి మోడీ గారిని ఆహ్వానించడం జరిగింది. అన్ని దేశాలను కూడా ఆయనను ఆయన తిరిగి వచ్చి అందరికి కూడా దిశ దశ నిర్దేశంతో ఈ భారతదేశం అంటే ఒక శక్తివంతమైన దేశం, అది మీరందరూ కూడా మీకు అందరికీ తెలుసు. కానీ మా భారతదేశాన్ని చిన్న చూపు చూడడం ఎంతవరకు, మీకు మేము బకాయిలు ఉన్నటువంటి అప్పులను కూడా మేము డీజిల్ కానీ పెట్రోల్ కానీ మేము తప్పనిసరి మేము కట్టేస్తామని చెప్పేసి అప్పట్లో మొదటిసారి గెలిచినప్పుడే అప్పులు కూడా కట్టడం జరిగింది. ఈరోజు భారతదేశం గొప్పతనాన్ని చాటిన వ్యక్తి ఎవరంటే నరేంద్ర మోడీ గారు. భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
భారత్ మాతా కీ.
జై భీమ్.
ఈ కార్యక్రమంలో బూత్ అధ్యక్షులు సంజీవ, యాదగిరి, తుజాల్పురం రాజు, తాళ్ళ నరసింహ, రామ్చందర్, మల్లేష్ యాదవ్, శివరాత్రి రాజు, సువర్ణ వేణు, సాయి కుమార్, అరవిందు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఎప్పటికప్పుడు డబల్ ఆర్ న్యూస్.
Rishiraj.